హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు Aasara pensions రిలీజ్ అవుతాయని అనుకున్నాం కదా, కానీ ఈరోజు అయితే పెన్షన్స్ ఇంకా రానట్టేనంట అండి. పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి, అప్డేట్ అడుగుతున్నారు కాబట్టి నేనైతే ఒక మేడంకి అయితే ఫోన్ చేశాను, ఏపీఓ గారికి. ఏపీఓ గారు అంటే ఆసరా పెన్షన్స్కి సంబంధించిన ఆఫీసర్ అండి. డిస్టిక్ ఒక మేనేజర్ ఉంటారు కదా, ఈ పెన్షన్స్ రిలీజ్ చేయడానికి డిస్టిక్ వైజ్గా ఉంటారండి. ఆ మేడం నెంబర్ నేను తీసుకొని కాల్ చేశాను. ఆ మేడం రెస్పాండ్ అయ్యారు. ఏమని చెప్పారంటే, ఈరోజు అయితే రిలీజ్ కావు, ఆ బడ్జెట్ అయితే రాలేదు అని చెప్పేసి అని ఆ మేడం అయితే చెప్పారు. సో మీకు కూడా ఈ విషయాన్ని తెలియచేయాలి కాబట్టి ఇప్పుడు నేను వీడియో ద్వారా తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా. సో ముందుగా మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను. ఎందుకంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మేము చెప్పాము, కానీ ఇప్పుడు నేను డైరెక్ట్గా వేరే వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకొని ఆ మేడం కాల్ చేసినప్పుడు ఇంకా బడ్జెట్ అనేది రిలీజ్ అవ్వలేదని చెప్పినప్పుడు మీ అందరికీ తెలియజేయడం కోసం మళ్ళీ వీడియో చేస్తున్నానండి. మార్నింగ్ వీడియో పెట్టిన తర్వాత చాలామంది అయితే ఎదురు చూస్తుంటారు, దానికోసమని మళ్ళీ ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా బడ్జెట్ అయితే ఈ పెన్షన్స్కి రిలీజ్ చేయలేదంట అండి. సో దయచేసి అందరికీ వీడియో ద్వారా తెలియచేయండి. Thank you.